హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. రోజు నేను వీడియోస్ అప్లోడ్ చేయటంలో 5-10 మినిట్స్ అటు ఇటు అవుతుంది. సో రేపటి నుంచి వీడియోస్ 9:30కి ఎగ్జాక్ట్గా వచ్చేస్తాయి, మరి గుర్తుంచుకుంటారు కదా. ఇక ఈరోజు మన స్పెషల్ రెసిపీ చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉండి పసిపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈజీగా తినగలిగేలా కొత్త పద్ధతిలో godhuma ravva upma చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అలాగే 3 స్పూన్లు నూనె కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం 2 లవంగాలు, అలాగే తినేటప్పుడు పంటి కింద తగులుతూ మంచి రుచినిచ్చే మిరియాలు అర స్పూను, అలాగే దాల్చిన చెక్క ముక్కలు 2 వేసుకొని చక్కగా వేయించుకోవాలి. తర్వాత అందులోనే ఒక గుప్పుడు వేరుశనగపప్పు కూడా వేసుకొని చక్కగా వేరుశనగపప్పు కూడా వేగిన తర్వాత ఒక గుప్పుడు జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకొని అందులోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. అలాగే 4-5 పచ్చిమిర్చిని కూడా నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బంగాళాదుంప ముక్కల్ని అలాగే క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. అలా తాలింపులో 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకొని మూత పెట్టి ఈ ముక్కల్ని చక్కగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ముక్కలు అడుగంటకుండా ఉంటాయి. ఇలా కొంచెం సేపు ఉడికిన తర్వాత ఒకసారి ఆలు ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకొని తర్వాత అందులో నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు చొప్పున నీళ్లు వేస్తున్నాను. 1.5 గ్లాసు రవ్వ తీసుకున్నాను కాబట్టి నేను 3 గ్లాసులు నీళ్లు వేశాను. ఇప్పుడు ఈ నీటిని చక్కగా మరగనివ్వాలి. ఇలా నీరు మరుగుతున్నప్పుడే ఒకసారి ఉప్పును కూడా చెక్ చేసుకొని చాలకపోతే వేసుకోవాలి. ఇలా నీళ్లు మరిగేటప్పుడు ఇందులో రవ్వ వేసుకోవాలి. ఉప్మా సాఫ్ట్గా రావాలంటే ఇక్కడే ఒక సీక్రెట్ ఉందండి. ఈ గోధుమ రవ్వని శుభ్రంగా 2 సార్లు కడిగి నీళ్లు పోసి 20 నిమిషాల పాటు పక్కన పెట్టేస్తే చక్కగా నానుతుంది. అప్పుడు ఉప్మా చాలా సాఫ్ట్గా వస్తుంది. మామూలుగా godhuma ravva upma ఉడికిన తర్వాత కూడా పలుకు పలుకుగా అనిపిస్తుంది కదా, ఇలా రవ్వని నానబెట్టి వేస్తే చాలా సాఫ్ట్గా ఉంటుంది. పసిపిల్లలు కూడా ఈజీగా తినగలిగే అంత సాఫ్ట్గా ఉంటుంది. రవ్వ వేసేటప్పుడు నీళ్ళన్నీ వంచేసి నీళ్ళు రాకుండా వేసుకోవాలి. ఇప్పుడు చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉప్మాని మగ్గించుకోవాలి. ఒకసారి నేను చెప్పిన ఈ పద్ధతిలో మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉండటంతో పాటు వెరీ హెల్తీ కూడా. మిరియాలు, పచ్చిమిర్చి, వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కనుక చట్నీ కూడా అవసరం ఉండదు. వేడి వేడిగానే కాదండి, చల్లారిన తర్వాత కూడా ఈ ఉప్మా చాలా బాగుంటుంది. లంచ్ బాక్సుల్లోకి బాగుంటుంది, మార్నింగ్ చేసామంటే నైట్ వరకు కూడా చెడిపోదు కనుక ఎప్పుడైనా జర్నీస్కి వెళ్ళేటప్పుడు కూడా మనకి పనికొస్తుంది. వేడివేడిగా ఉన్నప్పుడు కొంచెం ముద్దగా అనిపించినా చల్లారిన తర్వాత పొడి పొడిలాడుతూ ఉంటుంది. అంతే, ఉప్మా రెడీ అయిపోయింది. ఇక రెడీ టు సర్వ్. నేనైతే ఇక్కడ టొమాటో చట్నీతోటి సర్వ్ చేశాను.
వీడియో మరి ఈ soft, tasty and healthy upma మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్తారా?
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.